ఆరుగాలం శ్రమించి పంటలు పండిస్తున్న అన్నదాతలకు అమ్మకాల్లో మాత్రం అవస్థలు తప్పడం లేదు. పంటను కొనుగోలు కేంద్రాలకు తీసుకువస్తే జాప్యం జరుగుతోంది. ఆకాశంలో మబ్బులను చూస్తూ కర్షకులు ఆందోళన చెందుతున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి సహకార సంఘం ఆధ్వర్యంలో రేగుంటలో నవంబర్ పదిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం తేమ శాతం పదిహేడు ఉన్న వాటిని కొనుగోలు చేస్తున్నారు. కానీ సరిపడా కూలీలు లేకపోవడంతో కొనుగోలులో తీవ్ర జాప్యం ఏర్పడుతోంది. ఈ జాప్యంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. గత ఐదు రోజుల నుంచి చిరుజల్లులు కురవడంతో భారీ వర్షాలు పడతాయని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు.
నేను వరి కోసి దాదాపుగా నెల దాటిపోతుంది. వడ్ల కుప్పలు చూస్తే వీళ్ళు ఓన్లీ లేబర్ని ఎనిమిది మందిని పెట్టారు. చూసినట్టయితే కాంటా వేసే వాళ్ళ ఎనిమిది మంది, లోడింగ్ చేసే వాళ్ళ ఎనిమిది మంది. రోజుకి ఇద్దరికి జ్వరం వస్తుందని చెప్పి వాళ్ళు వాళ్ళు అక్కడ రెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకుంటారు. వీళ్ళు అడిగితే లేబర్ వస్తురు వస్తురు అంటే ఇంకా కూడా లేబర్ వచ్చలేదు. ఒక్కొక్క కుప్ప పాస్ ఇప్పటికి పదిహేను రోజులు గడిచిపోతున్న బార్దన్ కూడా ఇచ్చారు. పదిహేను రోజుల క్రితమే బార్దన్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ అవి ఇంకా కాంటా చేయలేరు. ఇంకా వాతావరణం చూసినా మబ్బులు అవుతుంది, మొగులు అవుతుంది. వాతావరణం పడితే మొత్తం ఈ కుప్పలలో మొత్తం వాటర్ వచ్చేస్తాయి. ఇది దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు?
సెంటర్ చాలా నెలకెక్కనవుతుంది. మరియు దొడ్డడ్లు సన్నపట్లు కొనం కొనమని మొన్ననే సన్నపట్లు చాలు చేశారు. ఆ సన్నపట్లు సో పాస్ అయ్యి పదిహేను రోజులే దొడ్డడ్లు సుగా బాగా సగంకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సన్నపే పెట్టారు. అయినా కానీ మొన్ననే చాలు చేసిన ఆర్డీఓ మేడం వచ్చి మొన్ననే చాలు చేశారు. మరి ఇక్కడ లేబర్లు ఎనిమిది మందే ఉన్నారు. ఎనిమిది మంది చేయబట్టి వర్క్ తొందరగా జరుగుతలేదు. రైతులందరూ కళ్ళల్లోనే పండుకోవాల్సి వస్తుంది. వర్షం వస్తే మొత్తం నీళ్ళు వస్తాయి. ఇటు సగం ఉన్నాయి కెనాల్ బందుకు, అటు సగం ఉన్నాయి, ఇంకెన్ని కుప్పలు కన్నా ఎక్కువ ఉన్నాయి అటు సైడు. మరి తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇరవై రోజులకు ఈ వారం పది రోజులు అవి పాస్ అయ్యి ఆరు రోజులు అవి సంచులు ఇచ్చి ఇవాళ ఎత్తుతున్నారు. ఈ ఎత్తకపోతే కూడా వాన పడితే మొత్తం బురదలు ఉంటాయి అడ్లు. మాకు కళ్ళము లేదు, బీటీ లేదు, ఏం లేదు. ప్రభుత్వం సన్నపడ్లు సన్నపడ్లు అని సన్నపడ్లు పెట్టించి మాకు సన్నపడ్లలో ఒక వన్ రెండు వందల క్వింటలు వెళ్ళేటి వంద క్వింటలు కూడా అయ్యేటట్లేవు. రైతులు ఏం చేస్తారు ఇప్పుడు? సన్నపడ్లు పెట్టమంటే జీవితంలో పెట్టకుండా చేసిర్రు పరిస్థితి. అది ఏం చేసినా ఏం చేస్తాం ఇప్పుడు? వాన పడితే ఏం చేయలేని పరిస్థితి. అవి వేటని మొత్తం వడ్లను.
మూడు వారాలు తెచ్చిపోసి ఒక ట్రాక్టర్ అడ్లు ఈయనే ఉండు అవుతుంది. మొగులు వర్షం వస్తుంది, వర్షంకు ఈయనే ఉండు అవుతుంది. కావాలి చూస్తలేరు, అత్తలేరు, సరిగా చేస్తలేరు.